Breakfast చేయడానికి ఒక షార్ట్ తీసుకోవడానికి వచ్చాము, కానీ షార్ట్ సరిపోవట్లేదు ఈ ప్లేస్లో. ఇది చెనా చాట్ భలే ఉంటుందండి, మీరు వారణాసి వస్తే ట్రై చేయాలి. ఇప్పుడు మనం ఉన్నది మింట్ హౌస్ హోటల్ తాజ్కి పక్కనే అనమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చాలా ఫేమస్ అంట. అసలు ఫుల్ హ్యాపెనింగ్ ప్లేస్. నలుగురు కూర్చొని పూరి చేస్తున్నారు. ఆయన అయితే ఇంకా జిలేబీ చేసే చేస్తూనే ఉన్నాడు, అమ్మేది అమ్ముతూనే ఉన్నారు. పూరి ఏమో కంప్లీట్గా హోల్ వీట్తో చేస్తున్నారు. అండ్ బాగుందండి, చాలా రష్ ఉందని తెలుగు వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బాగా తింటున్నారు. ఇక్కడ మా వాళ్ళు ఒకరు జిలేబీ, ఒకరు కచోరీ, ఇంకొకరేమో ఇద్దరికి ఏం కావాలా అని అడుగుతూ మా జేసి. హే నాగ్, ఇంతకీ రాజేష్ ఏడి? కిల్లి కిల్లి కోసం వెళ్ళినట్టున్నాడు. ఎట్లుంది ఎట్లుంది లడ్డు జిలేబీ? ఇన్ జనరల్గా నువ్వు జిలేబీ తినవు కదా? జిలేబీ చాలా బాగుంది, వేడి వేడిగా అసలు భలే టేస్టీ ఉంది సీరియస్లీ. అండ్ మన దగ్గర ఎక్కువ స్వీట్ అనిపించింది నాకు, ఇక్కడ చాలా మైల్డ్గా క్రిస్పీగా బాగుంది. అంటే వేడి వేడిగా చేసిస్తున్నారు కాబట్టి నాకు ఆ టేస్ట్ అనిపించింది. మన దగ్గర కూడా బాగుంటుంది అఫ్ కోర్స్. ఒకసారి రష్ చూడండి. అండ్ ఇదిగో టీ ఇట్లా కప్పు గ్లాసుల్లోనే ఇస్తారు, మట్టి గ్లాసుల్లో. తిన్నా నేను ఫస్ట్, నేనే టేస్ట్ చేసిన జిలేబీ. పూరి మొత్తం గోధుమ పిండితో చేస్తున్నారు. మన దగ్గర పూరి అంటే మైదాతో చేస్తారు కదా హోటల్స్లో, గోధుమ పిండితో చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఫ్రెష్గా జిలేబీ వేస్తున్నారు. నా చేతిలో జిలేబీ ఉంది, చాలా టేస్టీ ఉంది. కంప్లీట్గా బెల్లం జిలేబీ అండి, సూపర్ అసలు. చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా అసలు ఎలా వేసేస్తున్నారు, చూస్తుంటేనే తీసుకొని వేయాలనిపిస్తుంది నాకు.
బెల్లం పాకంలో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి బయటికి తీస్తున్నారు. ఒకరేమో చేస్తున్నారు, వీళ్ళు కాలుస్తున్నారు. సగం కాల్చి ఇందులో వేసిన తర్వాత మళ్ళీ వేసి ఫుల్గా ఇంకొకసారి ఫ్రై చేస్తున్నారు. అదిగోండి, ఒకటేసారి ఇన్ని పూరీలు. వీళ్ళు అస్సలు ఆగట్నే లేదు, ఎంత తింటున్నారు.
అందరు మీ సబ్స్క్రైబర్స్ కోసం ఎతికి ఎతికి పడుతున్నాం ఎక్కడెక్కడ మంచి అని.
ఎంత కష్టపడ్డే తెలుస్తలేదు. చెమటలు చూడు అన్నకి.
అగో
ఇగో
అబ్బా మళ్ళా మళ్ళా అయ్యో అయ్యో అయ్యో
సూపర్.
ఇంకొకటి ఇంకొకటి ఇంకొక బైక్.
ఇది బాగుందంట బావా, మీరు కూడా ట్రై చేయండి.
డోక్లా చూడండి, ఫ్రెష్గా అప్పటికప్పుడే చేసిస్తున్నారు. ఫైనల్ టచ్. అసలు స్వీట్ పాన్ తినకపోతే ఎట్లా చెప్పండి.
విజేంద్ర పాన్ షాప్.
ఇక్కడ మా ఆయన వాళ్ళు ఆల్రెడీ తిన్నారు. విజయేంద్ర పాన్ షాప్ అట, చాలా అల్టిమేట్ చేశాడంట ఇతను పాన్. ఇందాక నేను చూపించిన బ్రేక్ఫాస్ట్ దానికి అపోజిటే ఉంది, మీరు కూడా ట్రై చేయండి.
భయ్యా నార్మల్ వాటర్
సో కంప్లీట్లీ అయిపోయింది. నేనైతే ఒక నోట్లో పెట్టేసుకున్నా ఆగలేక, ఇంకా రెండు ప్యాక్ చేసేసాం. Thank you భయ్యా, ఫిర్ మిలింగే.
వాటర్.
ఏ లడ్డు, ఏ మొత్తం ఒక పాన రెండు పాన్లు ఇవి?
యా
తొందరగా
తింటున్నా తింటున్నా తింటున్నా.
ఊ ఫుల్ మౌత్ ఫుల్. మాట్లాడు ఇప్పుడు మాట్లాడు.
ఇట్లా నెత్తెత్తి మాట్లాడాలి యశు.
మీరు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు పాన్ తింటుంటే. ఎట్లుంది?
దా బాబు, ఎక్కువ ఎక్కువ ఎక్కువ.
ఓకే బాయ్, ఫిర్ మిలింగే.